తేదీ 26-2-2025 నాడు ఒక దరఖాస్తు ఇచ్చిండ్రు. ఏమనగా నర్సింహులు అనే అతను ప్రశాంత్ నగర్ కాలనీ, షాద్ నగర్. తాను 20వ తారీఖు 20 ఫిబ్రవరి 2025 నాడు తన కుటుంబంతో సహా తన తమ్ముని వివాహం గురించి తన గ్రామం నందిగామ మండలానికి వెళ్ళినాడని, తిరిగి 26 నాడు ఇంటికి వచ్చి చూసుకోగా తన ఇంటికి వేసిన తాళం పగలబెట్టబడినదని తగు చర్యకై దరఖాస్తు ఇచ్చినాడు. ఇటు నేరం నంబర్ 212/25 under section 331 clause 4, 305 BNS PS షాద్నగర్లో case నమోదు చేయడం జరిగింది. పరిశోధనలో భాగంగా ఈరోజు ఇటు కేసులో టెక్నికల్ ఎవిడెన్స్ ఆధారంగా మనము అనగా క్రైమ్ టీమ్ షాద్నగర్ డిఐ వెంకట్ ఆధ్వర్యంలో క్రైమ్ టీం వాళ్ళు ఇద్దరు నేరస్తులను అరెస్ట్ చేయడం జరిగింది. వారు ప్రదీప్ సూర్యవంశీ మరియు అమిత్ చౌహాన్. వీళ్ళిద్దరూ మధ్యప్రదేశ్కు చెందిన వాళ్ళు. మన దగ్గరికి వాళ్ళ యొక్క వలస వచ్చేసి ఇక్కడ ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేసుకుంటూ ఉంటున్నారు. వారు గత కొంతకాలంగా ఈ మద్యానికి బానిసై ఎలాంటి పనులు చేయకుండా ఈ దొంగతనాలకు అలవాటు పడడం. వీళ్ళ యొక్క ఎంబో ఏంటంటే డే టైంలో మొత్తం కాలనీలో, వివిధ కాలనీల్లో తిరుగుతూ ఏ ఇంటికి తాళాలు ఉన్నాయనేది ఫస్ట్ గుర్తిస్తారు. అదే రోజు నైట్ ఎవరు లేని సమయంలో పోతారు. ఆ ఇంటి తాళాలు పగలగొట్టి లోపల ఉన్న విలువైన వస్తువులను, బంగారం దొంగతనం చేసుకుంటారు. ఇది వాళ్ళ యొక్క ఎంబో. ఇదే విధంగా మన దగ్గర రెండు ఇళ్లలో దొంగతనం చేయడం జరిగింది. అటు రెండు ఇళ్లలోని బంగారు పుస్తెలతాడు మరియు బంగారు చైన్లు, రెండు ఉంగరాలు ప్లస్ గాజులు దొంగలించడం జరిగింది. ఇటు కేసులో వీరిని అరెస్ట్ చేసి వీరి వద్ద నుండి 1 గ్రామ్ గోల్డ్ అయినటువంటి చైన్ మరియు బ్లాక్ బీడ్ చైన్లు, రెండు గాజులు మరియు వెండి సామాను, కొన్ని చిల్లర నగదు వీళ్ళ నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. మా పై ఆఫీసర్ల యొక్క పర్యవేక్షణలో ఇటు నేరము తొందరనే డిటెక్ట్ చేయనటువంటి మా డిఐ వెంకట్ మరియు ఎస్ఐ శివారెడ్డి మరియు వారి సిబ్బంది అయినటువంటి కరుణాకర్, రఫీ మరియు మిగతా అందరికీ ఉన్నతాధికారులతో మంచి రివార్డు ఇప్పించడం చేయడం జరుగుతుంది. అందరికీ మా యొక్క విన్నపం ఏమనగా అందరూ సీసీ కెమెరాలు పెట్టుకోగలరు. ఇటు కేసు ఛేదనలో సీసీ కెమెరా కింద మాకు చాలా ఉపయోగపడడం జరిగింది. సో అందరికీ మా షాద్నగర్ పోలీస్ తరఫున ప్రజలందరికీ మా యొక్క విన్నపం. Thank you very much.